Hi friends, welcome back. ఈ వీడియో చేయాలన్నా కూడా కొంచెం బాధతోనే చేయాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే విజయవాడలో చూశారు కదా, ఎంత ఎంత వరద ప్రభావిత ప్రాంతాలు ఎంతగా ఎఫెక్ట్ అయినాయో, అక్కడ ఉన్న ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారనమాట. నేను ఇంతకు ముందు కూడా ఒక వీడియో పెట్టాను ఈ ఛానల్లోనే, ఒకసారి దాన్ని కూడా ట్రై చేయండి చూడడానికి. మాది విజయవాడ దగ్గరలో కాకపోయినా సరే అసలు అక్కడ పరిస్థితి ఏంటి చూద్దాం అని చెప్పేసి వెళ్ళి మొత్తం చూసాం అనమాట. చాలా భయంకరంగా అయితే ఉంది. అక్కడ ప్రజలందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందరికంటే ఎక్కువగా చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, ఆ పరిస్థితులను చూసి అయితే చాలా అసలు నాకైతే కళ్ళలో నీళ్ళు వచ్చినట్టు అయ్యిందనమాట. మీకు ఇప్పుడు కొన్ని ఫొటోస్ చూపించి చెప్తాను చూడండి. అసలు ఎంత బాధాకరమైన విషయం అంటే అంటే
ఇంతకుముందు ఎప్పుడు కూడా అలా రాలేదు కదా విజయవాడకి సం- వర్షాలు.
మన దగ్గరలో ఎప్పుడు అంతలా చూడలేదు.
ఎక్కడెక్కడో వేరు వేరు రాష్ట్రాల్లో చూడడం చేసాం కానీ మనకి దగ్గరలో మరీ ఎంత ఇదిగా చూడలేదన్నమాట.
ఎవరిని ఎవరిని ఏమన్నా అనడానికి కూడా లేదనమాట. ప్రకృతి విలయతాండవం చేస్తే ఏం చేయగలం అంటారు కదా, అట్లా ఉంది. ఫొటోస్ అయితే చూడండి. ఇప్పుడు ఫస్ట్ ఫోటో చిన్న చిన్న పిల్లల్ని చూడండి, వాళ్ళు ఎత్తుకుని వర్షంలో తాడు పైకి లేపుతూ తీసుకొస్తున్నారు. పక్కన పిల్లోన్ని ఎత్తుకుని పైన క్లాత్ కప్పుకుని తడిసే ఉన్నారు, మొత్తం తడిసిపోయే ఉన్నారు. మేబీ ఒక వన్ ఇయర్ కూడా ఉండదేమో. ఒక బాబుని అయితే ఇట్లాగా టవల్తో పట్టుకుని వస్తున్నారు. ఇంకా ఇంకా చూద్దాం. ఇంకా ఇప్పుడు చూడండి, ఒక పాపని మెల్ల మీద ఎక్కించుకుని వస్తున్నారు. ఆయనకు వచ్చేసి ఇక్కడ వరకు వాటర్ వచ్చినాయి, అంటే ఆ పాప ఇక్కడ వరకు ఉండొచ్చేమో ఆయనకి. ఆ పాప దిగితే పరిస్థితి ఏంటి, ఆ పాపని ఇంకా మెల్ల మీద ఎక్కించుకుని ఎక్కడికైనా తీసుకెళ్ళాలి తప్ప కిందకి దింపే పరిస్థితి అయితే లేదనమాట. ఆ పిల్లలకి ఫుడ్ ఏంటి, అసలు వాటర్ ఏంటి, పాలు ఏంటి, ట్యాప్లు వదలడానికి కూడా లేదు కదా.
గవర్నమెంట్ అయినా సరే అందరికి హెల్ప్ చేయలేరు కదా, ఏదో కొంతమంది చేస్తారు,
వెళ్ళగలిగిన ప్లేస్ అయితే చేయగలరు, వెళ్ళలేని ప్లేస్ అయితే చేయలేరు కదా. ఇక్కడ ఇంకో ఫోటో చూడండి, సంకనేసుకుని వస్తుంది ఒక ఆవిడ బాబుని.
చాలా లోతుగా వచ్చింది నీళ్ళు అయితే.
అంటే వాళ్ళైనా ఎంతసేపు అని మోస్తారు, అంటే పిల్లలు కాబట్టి తప్పదు మొయ్యాలి మోస్తారు. కానీ అసలు దాన్ని తలుచుకుంటుంటే అట్లా ఎత్తుకుని రావడం, ఒకవేళ వన్స్ వాళ్ళు కనుక కిందకి దిగి కనిపించకపోతే పరిస్థితి ఏంటి ఆ పిల్లలు అనేది అర్థం కావట్లేదు. ఇంక ఇప్పుడు ఫోటో చూడండి, బోట్లో పసికందు జస్ట్ నాకు తెలిసి నెలలు కూడా ఉండవు, డేస్ రోజులే ఉంటాయి.
నెలలో
వాళ్ళ నాన్న అనుకుంటా ఎత్తుకుని ఇలా పట్టుకుని కూర్చున్నారు బాబు. ఎన్నో కలలు, వాళ్ళని ఎలా చూసుకోవాలి అలా చూసుకోవాలని అంటారు కదా, అలా ఉన్న కళలతోటి అసలు ఏమవుతుందో ఏంటి పరిస్థితి అన్న ఇదిగా ఎత్తుకుని కూర్చున్న పరిస్థితి అనమాట. నెక్స్ట్ ఇప్పుడు ఫోటో చూడండి, డ్రోన్ తోటి ఫుడ్ ఇస్తున్నారు. ఇది వీడియో కూడా ఉంది. డ్రోన్ కాకుండా హెలికాప్టర్లోంచి పాపం వాళ్ళు అయితే బిల్డింగ్ల పై నుంచి ఆ ఫుడ్ కోసం ఎగబడుతుంటే ఏంటి అన్నానికి ఎంత విలువ అంటే దొరకకపోతే ఏంటి పరిస్థితి అనేది మనం ఫీల్ అవ్వచ్చు అనమాట. అంత బాధాకరమైన సంఘటనలో అంత బాధాకరమైన దృశ్యాలు అయితే అక్కడ కనిపిస్తున్నాయి అనమాట. ఇప్పుడు చూడండి, ఒక ఫ్యామిలీ జస్ట్ ఇంకా వాళ్ళ టాప్ వరకు వచ్చేసి స్లాబ్ మీద నుంచుని ఇంకెవరన్నా వస్తారేమో అని ఎదురు చూస్తున్నారు అనమాట.
ఎవరైనా సహాయం చేయడానికి వస్తారేమో, హ్మ్.
దూడపిల్ల, అంటే వాళ్ళ నిత్యావసరాలన్నీ ఇంకా నీటిలో మునిగిపోయినాయి, ఇంకా చేసేది ఏం లేదనమాట.
హ్మ్.
ఇంకా చూద్దాం, ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా ఆ ఫోటోలు చూస్తుంటే అసలు మాటలు కూడా రావట్లేదు అనమాట. ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఇది ఈ చిన్న పిల్ల అనమాట.
చిన్న చిన్న పిల్లలు.
డేసే మేబీ అప్పుడే డెలివరీ అయ్యి ఉండొచ్చు, పట్టుకుని తీసుకెళ్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఫోటో ఫుల్గా ఇక్కడ వరకు వచ్చేసినాయి అనమాట. ఇంకా బోట్లు ఉన్నా సరే బోట్లో సామాన్లు వేసుకుని
అంటే ఆహ్, బోట్లున్నా సరే అం అంతమందిని తీసుకెళ్ళలేదు కాబట్టి కొంతమంది అలా ఎళ్ళిపోతున్నారనమాట నడుచుకుంటూ.
కొన్ని వేల మంది లక్షల మంది ఉన్నారు కదా, అంతని తరలించాలంటే కష్టం కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ కోసం పాల పాలు ఇవ్వడానికి పాల వ్యాన్ వచ్చిందనమాట. అసలు చూడండి, అసలు వాళ్ళు కొట్టుకుంటుంటే ఆ చేతులు, ఆ పిల్లల గురించి,
హ్మ్. పాపం అక్కడ పరిస్థితి ఎలా ఉందో మరి.
ఫుడ్ గురించి మొత్తం మనం నిత్యావసరం అదే కదా. ఇప్పుడు పెద్దోళ్ళు అంటే ఒక రెండు మూడు రోజులు ఉండగలుగుతారు, తిన తిన్నా తినకపోయినా.
హ్మ్.
పిల్లలకి పూట పూటకి ఏదో ఒకటి కావాలి, ఏదో ఒకటి పెడతారు. వాళ్ళకి ఈ కష్టాలు అర్థం కావు కదా. అమ్మ నాకు ఆకలేస్తుంది, సంథింగ్ నాకు పాలు కావాలనో అవన్నీ అడుగుతూ ఉంటారు కదా.
హ్మ్.
అవన్నీ ఇవ్వలేక ఆ పేరెంట్స్ పడే బాధలు కానీ అవన్నీ ఊహించుకోవచ్చు. ఈ ఫుడ్ కూడా ఏంటంటే దగ్గర దగ్గర ప్లేసెస్ వరకు అయితే డొనేట్ చేసే వాళ్ళు వెళ్ళి ఇవ్వగలరు.
క కొంచెం దూరంగా
ఇది ఎలా ఉందంటే ఒక పది పదిహేను కిలోమీటర్ల వరకు కూడా నీళ్ళు ఉన్నాయి మెయిన్ రోడ్డు మీద నుండి. అంత లోపలికి వెళ్ళి ఫుడ్ ఎవరు ఇవ్వలేరు కదా. బోట్లు కూడా అన్ని అంతమందికి తీసుకెళ్లాలంటే కష్టం అవుతుంది, చివరి వరకు అందట్లేదు అనమాట. ఒక టబ్లో చూడండి, అసలు పిల్లని పాపం అలా కూర్చోబెట్టుకుని, అంటే ఒకసారి ఊహించుకోండి ఆ పిల్లని నార్మల్గా నీళ్ళు అవి లేని రోజుల్లో ఎంత ఇదిగా చూసుకుని ఉంటారో ఒకసారి ఆలోచించండి. అలాంటిది ఆ రోడ్డు మీద వాటర్లో ఆ టబ్లో కూర్చోబెట్టుకుని తీసుకెళ్ళాలంటే చాలా బాధే. సో ప్రెగ్నెంట్ లేడీ అనమాట, ఆవిడ కూడా అసలు పొట్ట వరకు తడిసిపోయి అసలు చూడండి, అసలు ఆ ఫోటో చూడంగానే బాధేస్తుంది అనమాట. సో ఇంకా చూద్దాం, ఇంకో పాప చేతులకి మునిగిపోకుండా ఏదో కట్టారు, థర్మాకోల్ షీట్ లాంటివి అనమాట. సో అది నెక్స్ట్ వాటర్ టిన్స్ అవన్నీ పట్టుకుని, ఇంకా వాటరే కదా మొత్తం మొత్తం మురికి నీళ్ళు అయ్యి తాగడానికి ఉండవు. అక్కడ బిల్డింగుల్లో పైకి ఎక్కిన వాళ్ళకి కూడా ఓన్లీ శ్వాస తీసుకోవడం తప్ప వాళ్ళు వాటర్ తాగాలన్నా ఉండవు కదా, ఇంకా వాటర్ ఏమి ఉండవు, ఫుడ్ కానీ వాటర్ కానీ.
హ్మ్. వాటర్ గాని, ఫుడ్ గాని ఏమీ లేవు.
ఇంకొకటి చూడండి, అసలు పక్కన ఒక బేబీని అదేంటి టమాటాలు అవి ట్రే ఉంటుంది కదా, టమాటాల ట్రే, కూరగాయల ట్రే, దాంట్లో పెట్టుకుని జాగ్రత్తగా ఒక షీట్ మీద పట్టుకుని తోసుకుని వెళ్తున్నారు అనమాట.
హ్మ్. కూరగాయలు ట్రైన్. ఇంక వాళ్ళ పేరెంట్సే ఇంకా తీసుకెళ్తున్నారు.
ఇంక ఇక్కడ వరకు నీళ్ళు ఉన్నాయి. అంటే ఒకసారి ఇంకా ఆ వాటర్ కూడా వెంటనే తగ్గే కాదు కదా, ఆ వాటర్ తగ్గే వరకు కూడా కంటికి రెప్పలాగా చూసుకోవాలన్నమాట. రాత్రి అయినా పగలైనా వాళ్ళు తడిసిపోయి ఉన్నా ఈలోపు మళ్ళీ వర్షం వస్తే అదొక బాధ.
హ్మ్.
సో ఇదిగో పేరెంట్స్ ఆ పిల్లల్ని పట్టుకుని వాళ్ళకి పిల్లలకి కావాల్సిన మెయిన్ సామాగ్రి మాత్రం తీసుకుని వచ్చేస్తున్న ఫోటోలు, చిన్న పిల్లోడిని ఎత్తుకునే ఫోటో.
హ్మ్. అంతే. అంటే ఎవరికాళ్ళు అంటే గవర్నమెంట్ సాయం చేసేవాళ్ళు చేస్తున్నారు. మిగతా వాళ్ళు ఎవరికి వాళ్ళు వేరే దగ్గరికెళ్ళడం, సురక్షిత ప్లే ప్లేస్‌లకెళ్ళడం చేస్తున్నారనమాట.
అలాగే టబ్లో చూడండి, బ్లాక్ టబ్, వాటర్ టబ్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టుకుని తీసుకెళ్తున్నారు మేక పిల్లలు పిల్లల్ని.
హ్మ్.
అంటే ఈ పిల్లల్ని తీసుకెళ్తున్నారు. ఇంకా కుక్కలు కానీ పశువులు కానీ ఇంకా చాలా.
మరి అంటే వీధి కుక్కలు ఆహ్, ఇలా ఉంటాయి గదా! ఇప్పుడు హ్మ్. ఆహ్, ఇంట్లో పెంచుకునేవయితే గనక వాళ్ళు ఆటోమేటిక్‌గా ఏదో ఒకటి చేస్తారు. కానీ వీధుల్లో పెరిగేవయితే పాపం అయి నీళ్ళలోనే ఉండిపోవాల్సొస్తుంది.
సో ఇట్లాంటి మాకు దొరికిన కొన్ని ఫొటోస్, కొన్ని బాధాకరమైన ఫొటోస్ అయితే ఇవి. మీరు గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ సెర్చ్ చేస్తే ఇట్లాంటి కొన్ని వందల కొలది వేల కొలది ఉన్నాయన్నమాట. మీకు ఏమన్నా విజయవాడ దగ్గరలో ఉండి సహాయం చేయగలిగితే కనుక ఆ పిల్లలకి సంబంధించి పాల ప్యాకెట్లు కానీ ఏమన్నా అమౌంట్ ఇవ్వాలంటే అమౌంట్, నిత్యావసర సరుకులు ఇవ్వాలంటే కన్ఫామ్గా డొనేట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇదే సరైన టైం అనమాట, మనం హెల్ప్ చేయాలన్నా ఏం చేయాలన్నా కానీ. సో మీకు ఏమన్నా
మళ్ళీ ఏంటంటే హెల్పింగ్ కూడా కొంచెం గవర్నమెంటోళ్ళకి అలా కాకుండా డైరెక్ట్‌గా వెళ్ళిస్తే కరెక్ట్‌గా అందిద్దనమాట. లేకపోతే కొంతమంది మధ్యలో ఉండి చేసేవాళ్ళు కూడా ఉంటారు కొంతమందయితే.
అంటే మీ ఇష్టం, మీరు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, లేదు మీరు డైరెక్ట్గా వెళ్ళి చేయాలనుకున్నా, లేదంటే చాలా ఎన్జిఓస్ ఉంటాయి అన్నమాట, హెల్ప్ చేసే వాళ్ళు అక్కడ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కొంచెం జెన్యూన్ పర్సన్స్ని వాళ్ళని చూసుకుని ఇస్తే కనుక వాళ్ళు అయితే అందిస్తారు. సో ఎప్పుడు ఇప్పటివరకు ఎప్పుడైతే విజయవాడలో ఎట్లాంటి సిచ్యువేషన్ రాలేదన్నమాట. మంచి సిటీ లైఫ్ స్టైల్ అంతా బాగుండే సిటీ, ఎవరు ఊహించి కూడా ఉండరు.
హ్మ్.
అలాంటిది ఇలా జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం.
రాజధాని కూడా చేస్తా ఉన్నారు కదా! విజయవాడ అసలైతే. కానీ ఇలా
అవన్నీ వేర్లే, అంటే ఇదంతా దాన్ని మునిగిపోవడం వల్ల ఏం కాదు, బుడమేరు ఏదో పొంగింది కదా, ఆ రాజధాని అవన్నీ పక్కన పెడితే ముందు అక్కడ ప్రజలు అయితే ఇబ్బందులు పడుతున్నారు, బాధలు పడుతున్నారు.
హ్మ్.
కాబట్టి వాళ్ళకి హెల్ప్ చేయండి, వాళ్ళని గట్టెక్కించేలా చూస్తే కనుక సరిపోతుంది అనమాట. వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.